మేము ఎన్నో ఉద్యమాలు చేసినాం, లెఫ్ట్ ఉద్యమాలు చేసినాం, రైట్ ఉద్యమాలు చేసినాం, రాష్ట్ర సాధన కోసం ఉద్యమించినాం, మాదిగ హక్కుల కోసం ఉద్యమించినాం, బీసీ హక్కుల పోరాటం చేస్తున్నాం. ఎందుకంటే మేము ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలు పదును కత్తులు లాంటి వాళ్ళందరినీ కలుపుకొని పోతాం. అది గది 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 గదిగో బీసీల శంఖారావం, ఇదిగిదిగిదిగిదిగిదిగిదిగో బడుగు జాతి ప్రళయ జ్వాలం, అదిగదిగదిగదిగదిగదిగో బీసీల శంఖారావం, ఇదిగిదిగిదిగిదిగిదిగిదిగో బడుగు జాతి ప్రళయ జ్వాలం. ఇన్ని నాళ్ళ ఇన్ని ఏళ్ల పాలనలో బలైపోతున్న కులాల బలం, గోదావరి పోట్ పోటుల కృష్ణమ్మ పొంగుల ఉమ్మడిగా ఉధృతమై కదులుతోంది, ఉప్పెనలా ఎగసి ఉరకలేసింది. అదిగో అదిగో అదిగదిగదిగదిగదిగదిగో బీసీల శంఖారావం, ఇదిగిదిగిదిగిదిగిదిగిదిగో బడుగు జాతి ప్రళయ జ్వాలం. చాకలి మంగలి కుమ్మరి కమ్మరి పద్మశాలి గొల్ల కురుమ కోయగొండు లంబాడి బంటోళ్ళు, బుడబుక్కల బుడిగ జంగమాల మాదిగ చిందులు బెస్తలు ముతరాశి ముది రాజులు పంబాలోళ్ళు, బయిండ్లోళ్ళు డుబ్బులోళ్ళు పచ్చబొట్ల వంశరాజు యానాదులు నులక సందని మేరోళ్ళు మేదరోళ్ళు, కొపుల వెలుమ పరికి ముగుల స్వకుల శాలి మొండి వాళ్ళు ఆరోళ్ళు బలిజోళ్ళు భవసారా క్షత్రియులు, నాగవడ్డి నీలకంటి భట్రాజులు రో భయానకపు చప్పుల్లా పెదమలోళ్ళు రో, కైకది చోపి మరి వీరముష్టిలోయ్ కండ్రకొస్తి కాచీలు ఉప్పరోళ్లతో తిరిగి చూడు మా జనాభా మేము కండ్లెర్రా చేసినమో మీ కొద్ది కులాల పదవులు పతనమయ్యిపోతాయి. విభజించి పాలించే మీ పాలన పైన హక్కుల పోరాటానికి సైరనూదుతున్నాము. అదిగదిగదిగదిగదిగదిగో బీసీల శంఖారావం, ఇదిగిదిగిదిగిదిగిదిగిదిగో బడుగు జాతి ప్రళయ జ్వాలం.
సకల సృష్టికి బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు సకలం సృష్టించే మా జాతికే మాకు రిజర్వేషన్లు లేక అల్లాడుతున్నాం. మా ఫార్టీ టూ రిజర్వేషన్ వచ్చేదాకా మా అన్ని కులాల జాతులను కలుపుకొని మహాయన పోరాటం చేసి తెలంగాణ పాటలతోటి తెలంగాణ తెచ్చుకున్నాం. అదేవిధంగా మా బీసీ రాజ్యం స్థాపన కొరకు అద్భుతమైన కత్తి లాంటి పాటలు రాసి ఈ ప్రపంచానికి బీసీల మీద జరుగుతున్న దోపిడీ వివరిస్తూ బీసీలను నలభై రెండు శాతం సాధించుకుంటున్న మా వరంగల్ సేనలతోటి thank you, thank you Warangal సేనన్న నీకు.
ఎందుకంటే మీకు బట్టలు కట్టింది మేము, మీకు మీరు చస్తే మీకు కుండ పట్టడానికి కుండనిచ్చింది మేము, మీరు కూర్చోవడానికి కుర్చీనిచ్చింది మేము, మీరు సత్యం ముంగట డప్పు కొట్టింది మేము, మీ కాళ్ళకు చెప్పులైంది మేము, ప్రతి ఒక్కటి మేమే. మాకెట్లా అడ్డొస్తారు రాబాయ్, మాకెట్లా అడ్డొస్తారు? మేము లేకపోతే మీ శవాలు మురిగిపోవాలి, మేము లేకపోతే మీకు బతికే లేదు, అసలు మీరు లేనే లేరు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచించండి. మా పోరాటం మాది, మా పోరాటానికి మా హక్కులకు మీరు అడ్డు రావద్దు. ఖబర్దార్.